అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి డబ్బులను వేయడానికి ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక గతం నుంచి కూడా మే నెలలో తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తామని చెప్పి చెప్తూ ఉన్నప్పటికీ కూడా మనకు ఇప్పటి వరకు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే అందించలేకపోయారు. మరి ఇప్పుడు ఎట్టకేలకు తాజాగా మనకు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ ఇరవై వేల రూపాయల అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందించడానికి సిద్ధంగా ఉంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడతల వారీగా కూడా డబ్బులైతే విడుదల కాబోతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో కానీ మనకు కేబినెట్ సమావేశాల్లో కానీ ఏమైందంటే తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను ఇప్పటి వరకు కూడా మనకు కేటాయించడం అయితే జరిగిందనమాట. మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల కేటాయింపుల్లో భాగంగా లబ్ధిదారులకు ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి మొట్టమొదటిగా మనకు యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ఎప్పటి నుంచి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, రైతులందరికీ కూడా మంచిగా మంచి జరగాలి, మరి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు పొందాలి అని చెప్పి ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా వారికి డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి వారికి గతంలో గత ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే వచ్చేవని ఇప్పుడు మనకు ఒకేసారి వారికి ఇరవై వేల రూపాయలు ఇస్తే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి ఇరవై వేల రూపాయలని కాస్త ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సాయాన్ని అందిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనము లబ్ధి అయితే పొందవచ్చు అన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనం డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈ యొక్క ముందుగా ఏం చేయాలంటే మనకి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి రావాలి అంటే మనం ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. మరి మనం అప్లై చేసుకుంటేనే మనం ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ముందుగా మనం అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకున్న తర్వాత ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా మీరు ఇచ్చి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా అవకాశం అయితే కల్పిస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా అవకాశం మనకు ఈ విధంగా ప్రభుత్వం అయితే కేటాయించడం జరుగుతుంది. మరి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా చేసుకుంటేనే మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఇందులో చూసుకుంటే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత ఏడు వేల రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఏడు వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ యొక్క సాయం ద్వారా ఎవరికి ఎక్కువగా మేలు జరుగుతుందని చూస్తే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని గత ప్రభుత్వం నుంచి రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న వారికి ముఖ్యంగా మేలు జరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకు అంటే ఎక్కువగా మనకు ఈ యొక్క రైతులకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి వచ్చేది ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో వారికేనమాట. మరి ఇప్పుడు అటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాల్సిన అవకాశం అయితే ఉంది. మరి వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. మరి ఇక్కడ ఎవరైతే మనకు ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వారికి. ఇక మిగిలినటువంటి వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు.
అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి రైతు కూడా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి. అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. దాని తర్వాత మీరందరూ కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు తప్పనిసరిగా రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టింది. మరి రైతు గుర్తింపు కార్డు, రైతు గుర్తింపు కార్డును అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. రైతు గుర్తింపు కార్డును తీసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. రైతు గుర్తింపు కార్డు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సహాయకుల ద్వారా మీరు రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా రైతు గుర్తింపు కార్డు వస్తుంది. తర్వాత మీరు రైతులు ఇక్కడ నిజమైనటువంటి రైతులు వీళ్ళని చెప్పి ప్రభుత్వం గుర్తించి రైతు గుర్తింపు కార్డు ద్వారా వారికి డబ్బులను అయితే వేయడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది.
పెట్టుకుని మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. మీరు ఇప్పటికే చాలా లేట్ చేసిన వారు అవుతారు. మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మీకు అవకాశం కల్పిస్తాయి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. జాబితాలో పేరు చెక్ చేసుకోండి. జాబితాలో పేరు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మరి అన్నీ కరెక్ట్గా ఉంటే మిమ్మల్ని ఎవరు కూడా ఆపలేరు. మీకు డబ్బులు వచ్చేది ఎవరు కూడా ఆపలేరు. నేరుగా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించేసాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయంతో మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా మరియు కేంద్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి మీకు ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి కౌలు రైతులకు కూడా వస్తాయి, అటవీ భూములు సాగు చేసే వారికి కూడా వస్తాయి, దేవాదాయ భూములు.
ఇలా అన్ని రకాల భూములు కలిగినటువంటి రైతులందరికీ కూడా అన్నదాతసుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సాయం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి రైతులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని మీరు డబ్బులు తీసుకోవాలని చెప్పి
అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులను పొందడానికి. మరి మీరు ఊహించినట్లుగానే మీకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించబోతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. అలాగే ఈకేవైసీ చేసుకోవడానికి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి, ఇలా అన్ని రకాలుగా కూడా మీకు సాయాన్ని అందిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని విడుదల చేసేందుకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేటాయించి మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాయి. అంటే ఈ డబ్బులను విడతల వారీగా ఒకేసారి కాకుండా ఇరవై వేల రూపాయలను విడతల వారీగా విడతకు రెండు వేల రూపాయల చొప్పున విడతల వారీగా కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఒక పథకం ద్వారా లబ్ధి పొందడానికి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సహాయాన్ని అందిస్తున్నాయి. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మీరు యొక్క సహాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులను అయితే అందిస్తాయి. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. నెల చివరిలో మరి మే నెలలో ఎనిమిదవ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంటుంది. ఆ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే అందిస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.